మా వైఫ్ అయితే సపోర్ట్ చేయదు. నేను వీడియో అసలు నేను బేసిక్గా సాఫ్ట్వేర్ నుంచి రావడమే అమ్మాయికి ఇష్టంలే. వర్షం పడతా ఉంది, నా కంట్లో సమ్మ నీళ్ళు తిరుగుతున్నాయి.
ఏడవరా, వర్షం వెలిసిపోయేలోపు కడుపారా ఏడు.
సింహపురి బుడ్డోడు ఇలాగా ఒక 10 లిస్ట్ అవుట్ చేశారు.
ఆ.
గొడ్డు కారం మిరప్పొడి ఇట్లా పెట్టేసి నా వంతనే.
ఆ. ఆ. ఈ గెటప్లోనే తిరగాలి, ఈ గెటప్లోనే వీడియోలు తీయాలని ఎందుకు అనుకున్నారు ఫస్ట్?
చెప్తా. మనలేందంటే చూడాలంది సినిమా, నమ్మతో నమ్మవు. ఫస్ట్ రోజు ఎవరు మీరు కూడా బాగా వినండి, ఫస్ట్ రోజు సినిమా విడుదలైంది. సినిమాల్ని బతికించుకోవాలి కానీ సమంత కేసు వేసింది ఆ వీడియో మీద.
ఏది కెమెరాలో వచ్చా?
రామ్మ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ ఇక మిరపకాయ బజ్జీలు లేవా.
లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తా.
కొంచెం నెగిటివ్ కామెంట్లు చూసి ఎవరైనా చచ్చిపోతారు. నేను సూసైడ్ దాకా పోయినా ఆ నెగిటివ్ కామెంట్లు చూసి.
చదవలేక,
చదవలేక కాదు, చదవలేక కాదు, మా తమ్ముడు మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది.
చదవడం రాదు కదన్నా
వల్లంకి పిట్ట వల్లంకి పిట్ట చిల్డ్రన్స్ పార్క్ రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప కెమెరా ముందుకు రమ్మంట. అంటే డైరీ ఇది కూడా ఎందుకు వేస్తానంటే గాలికి ఇబ్బంది ఎగిరిపోతే జనాలు ఇబ్బంది పడతారని చెప్పి అందుకని వేసుకుంటా.
మరి, అందుకనే.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా లక్కీయెస్ట్ టవలు 4 రోజుల కన్నా ఖచ్చితంగా ఉతకతాను అభయ, లేకపోతే నేనే లేలే. మంచి స్మెల్ బాగానే ఉంది.
బాగానే ఉంది.
చంద్రమండలంలో కూడా మన సుమంటి ఇప్పుడు మన అని ఎందుకు అంటున్నాను, అది నా సంస్థ.